ఆంధ్రప్రదేశ్ గిరిజన సలహా మండలి సభ్యులుగా కర్నూలు జిల్లాకు చెందిన వెంకటపతి నియమితులయ్యారు. ఈ సందర్భంగా సన్మాన సభ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పత్తికొండ ఎమ్మెల్యే శ్యాంబాబు, కొడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు.
కార్యకర్తలందరికీ, సహోదరులందరికీ నా శిరస్సు వంచి ముందుగా ధన్యవాదాలు చెప్తున్నా. అదేవిధంగా మన ట్రైబల్ స్టూడెంట్ ఫెడరేషన్ తరఫున చంద్రప్ప వాళ్ళు సన్మాన గ్రహీతను ఏర్పాటు చేస్తే దాన్ని మన కార్డు పిలిచి మన్నించి ఆహ్వానించినందుకు, అదేవిధంగా వచ్చిన ఇద్దరు ఎమ్మెల్యేలు మన కేఈ శ్యామన్న గారికి, దస్తగిరి అన్న గారికి శిరస వంచి నమస్కారం చేస్తున్నాను. అదేవిధంగా ఈ వేదిక ఉన్న పెద్దలందరికీ నా నమస్కారాలు. ఇక్కడ మన మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ బత్తిన వెంకటరాముడు నేను 2013లో సర్పంచ్గా పోటీ చేసినప్పుడు ఆ మామ నాకు మంచి సపోర్ట్గా ఇచ్చి సర్పంచ్ చేసినందుకే నాకు ఈరోజు ఈ అవకాశం వచ్చింది. అదేవిధంగా నేను బాగా కష్టపడి పనిచేస్తానని చెప్పానని అందరూ చెప్తున్నారు. అందరి మరణాలు మన్నించి నేను అదే ఉద్దేశంతోనే పనిచేయాలని చెప్పి దేవుడు నాకు ఆ అవకాశం ఇవ్వాలని చెప్పానని, మనసుని ఇవ్వాలని చెప్పానని కోరుకుంటున్నా. అదేవిధంగా శ్యామన్న చెప్పాడు ఇందాక, నాకేం సంబంధం లేదు అని చెప్పానని. అట్లా కాదు జరిగినది. మామూలుగా మైదాన ప్రాంతంలో ఇంతవరకు మన గిరిజనులకు సంబంధించిన నామినేటెడ్ పోస్టులు ఈ 50 సంవత్సరాల్లో ఏ పోస్టు కూడా ఇచ్చిందే లేదు రాష్ట్ర స్థాయిలో. అది ఓన్లీ ఏజెన్సీ ఏరియాలకే ఇచ్చేది. అట్లా పదవిని కూడా లోకేష్ బాబుతోన అన్న ఇట్లా అని చెప్తే ఒక పదవి
తెచ్చుకుని ఆయన సొంతంగా తీసుకుని వచ్చుకునేది. ఇది మాదేముంది, ఒక లెటర్ ఇస్తాం, ఆ లెటర్ ఇస్తాము, 10 మందికి ఇచ్చాము లెటర్. కానీ అక్కడ ఉన్నటి వాళ్ళకి మాట్లాడి సెట్ చేసి, అందుకోసమే ఆయనని పాదరసం అంటాము. అందుకోసమే ఇంకా 4-5 పేర్లు ఉన్నాయి, వేరే వేరే రకాల పేర్లు ఉన్నాయి. స్టేజ్ పైన చెప్తే బాగోదు అవి. అయితే మరి ఇందాక సోదరులు ఇందాక పత్తికొండలో వాటర్ గురించి ఎవరో ఒకరు ఇందాక వచ్చే లోపల మన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి జేజేఎం జల్ జీవన్ మిషన్ అని చెప్పి వస్తుంది. అయితే పోయిన గవర్నమెంట్లో ఆ జేజేఎంలో ఎక్కడెక్కడైతే స్టార్ట్ కాలేదో ఆ ఊర్లో అన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు ఆపించి దీనికి ఒక వాటర్ గ్రిడ్ అని 1500 కోట్లతో 10 మండలాలకి సరిపోయేటట్ల ఒక వాటర్ గ్రిడ్ అనేది ఒకటి తయారు చేసి ప్రతి హంద్రీనేవా నుంచి ఆ నీళ్లు తీసుకుని వచ్చి ఆ వాటర్ గ్రిడ్ లో డంప్ చేసి అక్కడ దాన్ని ప్యూరిఫై చేసి 10 మండలాలకి అంటే ఊరూరికి ఇంటింటి దాకా తీసుకుపోయే ఆలోచనలో మేము ఉన్నాము. అది తొందరలో సాధ్యం కూడా అవుతుంది. మరి మనకి గత 5 ఏళ్ళు అంటే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు మన మొత్తం ఆంధ్రప్రదేశ్కి స్టాప్ గ్యాప్ అంటారు. అంటే స్టాప్ గ్యాప్ అంటే అభివృద్ధి అనేది స్టాప్ అయిపోయింది, ఇంకా జనాలకి లీడర్లకి గ్యాప్ అనేది కూడా ఫామ్ అయింది. అందుకోసం దీన్ని స్టాప్ గ్యాప్ అనే ఒక ప్రధానం తీసుకొని వచ్చారు. మరి 5 ఏళ్ళు ఏమి చేశారు వాళ్ళు అంటే టీడీపీ నాయకులు పొలాలు ఎక్కడ ఉన్నాయి వాళ్ళ దానిపైన కబ్జా చేస్తాం. టీడీపీ నాయకులు ఎక్కడన్నా వెంచర్ వేస్తున్నారా వాళ్ళని సతాయిస్తాం. టీడీపీ నాయకుడు ఒక సర్పంచ్ గెలిచినాడా ఇస్తాము అని చెప్పి ఆయనకి అవకాశం ఇవ్వడము, ఆ అవకాశంలో నేను మా దస్తగిరి అన్న కూడా భాగస్థులం కావడం చాలా సంతోషంగా ఉంది. కానీ గత టీడీపీ గవర్నమెంట్ అంటే 14 నుంచి 19 దాకా ఏదైతే డెవలప్మెంట్ జరిగినాయో ఆ డెవలప్మెంట్కి ఇప్పుడు నోచుకోలేకపోతున్నాం. ఎందుకంటే వాళ్ళు చేసిన ప్రామిస్లకి మనం కూడా అధికంగా ప్రామిస్లు చేసి ఆలోచించాలి ఆ పిల్లలు. మనం ఎంతసేపుకి రోడ్డు పైన చంద్రప్ప కష్టపడతాడు, జెండాలు పట్టుకొని ఊపినాడు, కేసులు పడినాయి, అన్ని రకాలుగా ఇబ్బందులు పడ్డాడు. ఆయనతో పాటు మేమందరం కూడా ఇబ్బందులు పడినాము. మరి ఇప్పుడు మంచి కాలము, చెయ్యి చెయ్యి కలుపుతాము, ప్రతి ఒక్క తాండాన్ని ప్రతి ఒక్క గూడాన్ని కూడా మనము అభివృద్ధి దారిలో నడుపుతాము. నాకు ఈ పత్తికొండకి తెలుగుదేశం ఎమ్మెల్యేగా చేసిన ప్రతి ఒక్కరికి నమస్కారాలు చెప్తూ, మరి మీరు ఆ బాధ్యత ఏదైతే నా పైన పెట్టారో ఆ ఉత్త పత్తికొండకి పరిమితం కాకుండా కర్నూలు జిల్లాలో ఎలాంటి సమస్యలు వచ్చినా ఎవరికి వచ్చినా దయచేసి రండి, ఆ సమస్యలు తీర్చడానికి నేను దస్తగిరన్న ప్రయత్నిస్తామని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన
నేడు కర్నూలు గిరిజన భవన్ నందు ట్రైబల్ స్టూడెంట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో గిరిజన సలహా మండలి సభ్యులు వెంకటపతి గారికి ట్రైబల్ స్టూడెంట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో సన్మాన సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సన్మాన సభ కార్యక్రమానికి పత్తికొండ శాసనసభ్యులు యువ ఎమ్మెల్యే కేఈ శ్యాంబాబు గారు, కోడుమూరు ఎమ్మెల్యే దస్తగిరి గారు విచ్చేసి ఈ సన్మాన సభను విజయవంతం చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో గిరిజన వర్గాల్లో ఉన్నటువంటి